పాపము ఎరంగని బ్రాహ్మడు ఎందు చూపరాని చోటు చూపేనయ్యా. పాపము ఎరంగని బ్రాహ్మడు ఎందు చూపరాని చోటు చూపేనయ్యా. పాపము ఎరంగని బ్రాహ్మడు ఎందు చూపరాని చోటు చూపేనయ్యా. తనివోక జీవము తలకాయ నంజుడు పనివడి తిని తిన్న బ్రాహ్మడు. తనివోక జీవము తలకాయ నంజుడు పనివడి తిని తిన్న బ్రాహ్మడు. ఎనసి ఎదిరి తన్ను నెరగక విభుడై ఘనవంశము మంటగలిపినయ్యా. ఎనసి ఎదిరి తన్ను నెరగక విభుడై ఘనవంశము మంటగలిపినయ్యా. పాపము ఎరంగని బ్రాహ్మడు ఎందు చూపరాని చోటు చూపేనయ్యా. పాపము ఎరంగని బ్రాహ్మడు ఎందు చూపరాని చోటు చూపేనయ్యా. ఎవ్వారు నెరుగని ఎముకల ఇంటిలో పవ్వళింపుచునున్న బ్రాహ్మడు. ఎవ్వారు నెరుగని ఎముకల ఇంటిలో పవ్వళింపుచునున్న బ్రాహ్మడు. జవ్వన మదమున జడిసేటి కోమలి పువ్వుల తోటలో బొదిగినయ్యా. జవ్వన మదమున జడిసేటి కోమలి పువ్వుల తోటలో పొదిగినయ్యా. పాపము ఎరంగని బ్రాహ్మడు ఎందు చూపరాని చోటు చూపేనయ్యా. పాపము ఎరంగని బ్రాహ్మడు ఎందు చూపరాని చోటు చూపేనయ్యా. చలగి కన్నెరికము చెడని పడుచు తెచ్చి పలు వేదనల పెట్టే బ్రాహ్మడు. చలగి కన్నెరికము చెడని పడుచు తెచ్చి పలు వేదనల పెట్టే బ్రాహ్మడు. తెలిసి వెంకటాధిపుని దాసుడై పులుగు పంజరాన పొదిగినయ్యా. తెలిసి వెంకటాధిపుని దాసుడై పులుగు పంజరాన పొదిగినయ్యా. పాపము ఎరంగని బ్రాహ్మడు ఎందు చూపరాని చోటు చూపేనయ్యా. పాపము ఎరంగని బ్రాహ్మడు ఎందు చూపరాని చోటు చూపేనయ్యా, చూపేనయ్యా, చూపేనయ్యా.